హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను అమెజాన్లో రెండు డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే ఆ డ్రెస్సెస్ ఎలా వచ్చాయి, అవి నేను ఎలా సెలెక్షన్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మామూలుగా నాకు డ్రెస్సెస్ ఎక్సెల్ అయితే కరెక్ట్గా వస్తుందండి ఫిట్టింగ్, బట్ లోపల కొంచెం క్లాత్ కూడా ఉండాలి కాబట్టి మరీ ఫిక్స్ సైజ్ ఎందుకులే అని చెప్పేసి నేను డబల్ ఎక్సెల్ అయితే తీసుకుంటాను. కానీ టాప్స్ మాత్రం ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా ఓకే, కానీ పాయింట్లు మాత్రం డబుల్ ఎక్సెల్ అయినా కూడా నాకు కొంచెం ఫ్రీగా అనిపించదు. సో అందుకని చెప్పేసి నేను త్రిబుల్ ఎక్సెల్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ ఈ డ్రెస్ మోడల్ మాత్రం నాకు త్రిబుల్ ఎక్సెల్ దొరకలేదండి. డబుల్ ఎక్సెల్ బుక్ చేశాను, బట్ పాయింట్ మాత్రం చాలా ఫ్రీగా వచ్చింది. డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా సరే ఫ్రీగా ఉంది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్న టాప్కి షోల్డర్ దగ్గర ఈ విధంగా కుచ్చులు కుచ్చుల్లాగా డిజైన్ వచ్చింది. నేను ఏం చూసానంటే మెయిన్ డ్రెస్లో నాకు చున్నీ బాగా నచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి నేను బుక్ చేసుకున్నాను. వేరే డ్రెస్సెస్ పైన కూడా వేసుకోవచ్చు కదా ఈ చున్నీ.
బాందిని స్టైల్లో చెక్స్ ప్యాటర్న్లో చాలా బాగుంది, బట్ స్మెల్ ఘోరంగా వస్తుంది.
అండ్ పాయింట్, టాప్, చున్నీ రీజనబుల్ రేట్కి వచ్చిందండి నాకు. సో అందుకని చెప్పేసి నేను బుక్ చేసుకున్నాను. నాకు టాప్కి వచ్చిన ఆ కుచ్చుల పాట అనేది మాత్రం అస్సలు నచ్చలేదండి. సో ఇంకా ఆ కుచ్చులను కూడా నేను విప్పేసేసాను. నార్మల్గానైనా వేసుకుందాం కానీ ఈ కుచ్చులు నాకు వద్దులే అని చెప్పేసి విప్పేస్తున్నాను ఇప్పుడు నేను. ఇంతకీ ఈ డ్రెస్ ప్రైస్ మీకు చెప్పలేదు కదా, నాకు సిక్స్ థర్టీ పడ్డదండి అమెజాన్లో. మీరు చూస్తున్నప్పటికీ ఏమన్నా రేట్లు అనేది కొంచెం అడిట్ అవ్వచ్చు. నాకైతే సిక్స్ థర్టీ రూపీస్, ఇంకా సిక్స్ థర్టీ కూడా పడలేదండి, సిక్స్ ట్వంటీ చేంజ్ పడింది. మీకు కనుక కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ అనేది ఇస్తాను. నాకు ఆ రేటుకి అయితే టాప్, పాయింట్, చున్నీ చాలా రీజనబుల్ అనిపించింది. సో ఇంకా నేను బుక్ చేసుకున్నాను. బట్ అది వచ్చేదాకా మాత్రం నేను డబుల్ ఎక్స్ఎల్ బుక్ చేశాను కదా, ఆ సైజ్ అనేది ఎలా ఉంటుందో అని టెన్షన్ పడ్డాను. కానీ ఓకే అండి, ఫిట్టింగ్ చాలా బాగా వచ్చింది. టాప్ కొంచెం నేను ఆల్టరేషన్ చేసుకున్నాను. పాయింట్ కూడా చాలా ఫ్రీగానే వచ్చిందండి. ఎక్కువ శాతం నేను పాయింట్లు డబుల్ ఎక్స్ఎల్ అంటే అసలు సెట్ అవుతాయో కావో అనుకున్నాను, కానీ ఈ ఈ ప్యాటర్న్లో మాత్రం సెట్ అయిందండి. ఆ కాళ్ళ దగ్గర కొంచెం ఇలా బెలూన్ టైప్లో ఇచ్చారు, వేసుకుంటే అయితే ఇలా ఉంది. బట్ నేను ఇందాక చెప్పాను కదా, ఆ కుచ్చుల దగ్గర నేను విప్పేశానని, మళ్ళీ ఆ క్లాత్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి షోల్డర్ దగ్గర నుంచి ఉన్న క్లాత్ను కిందికి జరిపి వేశాను. బట్ అయినా కూడా నాకు కొంచెం ఎలాగోనో అనిపిస్తుంది. మీరు చెప్పండి బాగుందా లేదా అనేది. చున్నీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చున్నీ ఒకటనే కాదు, డ్రెస్ టోటల్గా నాకు ఓకే బాగా అనిపించింది. మెయిన్ నేను చున్నీని చూసి అయితే బుక్ చేశాను, ఎందుకంటే వేరే డ్రెస్సెస్ పైన కూడా పేరప్ చేసుకోవచ్చు కదా అనేసి. చున్నీని ఇలా టూ సైడ్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా చూపిస్తే అది సైజ్ ఎంతవరకు ఉందని మీకు ఐడియా ఉంటుందని చూపిస్తాను.
అంటున్నాను.
చున్నీ లేకుండా కూడా ఈ డ్రెస్కి ఇలా ఫ్రంట్ సైడ్ కుచ్చులు వచ్చాయి కాబట్టి ఇలా చున్నీ లేకుండా కూడా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇది జస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. వేసుకున్నాక మాత్రం చాలా ట్రెడిషనల్గా అనిపించింది. మెయిన్ చున్నీ ట్రెడిషనల్గా ఉంది అండ్ డ్రెస్ కూడా చాలా అంటే చాలా డీసెంట్గా అనిపించింది. అండ్ ఈ పాయింట్కి అయితే పాకెట్ కూడా వచ్చిందండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల చిల్లర పడిందండి నాకు. జస్ట్ ఎయిట్ థర్టీ రూపీస్ పడింది. నాకైతే ఆ రేట్కి అయితే చాలా ఓకే అనిపించింది. పాయింట్, టాప్, చున్నీ. అండ్ ఇందాక చూపించిందేమో అది కొంచెం కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. బట్ ఏంటంటే ఈ క్లాత్ కొంచెం అయితే లైట్ కుచ్చుకుంటుందండి.
కొంచెం మీరు మీకు కావాలనుకుంటే మాత్రం అదొక్కటి ఇందులో మైనస్ ప్రాబ్లం, జస్ట్ కొంచెం, అది కూడా ఎక్కువ ఏం లేదండి, కొంచెం అయితే గుచ్చుతున్నట్టుంది. అండ్ నేను చూపించిన ఈ రెండు డ్రెస్సెస్కి కూడా లోపల లైనింగ్ అయితే రాలేదండి టాప్స్కి. అలా అని చెప్పి అంత పలచగా అయితే లేదండి, బాగానే ఉంది క్లాత్ అయితే. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ బుక్ చేశానండి నేను. సైడ్స్కి స్టిచ్చింగ్ చేసుకునే మీకు వేసుకొని చూపిస్తున్నాను. పాయింట్ కూడా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి త్రిబుల్ ఎక్స్ఎల్ బుక్ చేసుకున్నాను. ఇందాక చూపించిన కాటన్ ఏమో అందులో త్రిబుల్ ఎక్స్ఎల్ లేకుంటే నేను డబుల్ ఎక్స్ఎల్ బుక్ చేశాను, బట్ అయినా అది ఓకే. అండ్ ఇందులో మాత్రం నేను త్రిబుల్ ఎక్స్ఎల్ బుక్ చేశాను, కరెక్ట్గా సరిపోయింది. టాప్స్కి మాత్రం కుట్లు పడతాయిలేండి ఎలాగో, త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే పాయింట్ ఫ్రీగా ఉండాలంటే మాత్రం త్రిబుల్ ఎక్స్ఎల్ బుక్ చేసుకోండి మీరు కూడా. అండ్ ఇందాక చూపించిన కాటన్ డ్రెస్కి పాయింట్కి పాకెట్ రాలేదండి, దీనికి మాత్రమే వచ్చింది. అండ్ ఈ చున్నీ లేకుండా కూడా ఎలా ఉంటుందో కూడా మీకు చూపించాలని చూపిస్తున్నాను.
అలాను.
అలాగే నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న కామెంట్ ఇచ్చేయండి. బాయ్.